Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు టాపిక్ మానసిక సమస్యలకు హోమియోపతిలో ఎలాంటి పరిష్కార మార్గాలు ఉన్నాయో తెలుసుకుందాం. ఫస్ట్, ఒక వ్యక్తికి మానసిక సమస్య ఉంది అని గుర్తించడం ఎలా అంటే, ఒకే విషయాన్ని పదే పదే ఆలోచించడం, పదే పదే ప్రజెంట్ చేయడం, దీన్ని ఒక యాంగ్జైటీ డిజార్డర్గా చెప్పుకోవచ్చు. ఒక మాటలో మెడికల్ పదంలో చెప్పాలంటే ఈ కండిషన్ని జనరలైజ్డ్ యాంగ్జైటీ డిజార్డర్ అంటామండి. ఉదాహరణకు ఒక వ్యక్తి డాక్టర్ గారి దగ్గరికి వచ్చినప్పుడు, డాక్టర్ గారు నాకు కడుపు నొస్తుందండి, డాక్టర్ గారు కడుపు నొప్పి చాలా విపరీతంగా ఉందండి, ఈ కడుపు నొప్పి ఎలా వస్తుందో తెలియట్లేదండి, కడుపు నొప్పి పడుకోనివ్వట్లేదండి, కడుపు నొప్పి తీవ్రంగా ఉందండి, ఇలా ఒకే కడుపు నొప్పి అనే అంశాన్నే ఒక ఐదు పది సార్లు చెప్పడం, ఇది యాంగ్జైటీ డిజార్డర్గా చెప్పుకోవచ్చు. దీనివల్ల వీళ్ళు నిద్రలేమితో కూడా సఫర్ అవుతూ ఉంటారు. ఒకే రకమైనటువంటి ఆలోచన కంటిన్యూస్గా మనసులో ఉంటే నిద్రలేమి రావడము, అలాగే గ్యాస్ట్రిక్ Ulcers తలెత్తడం కూడా జరుగుతుంది. ఈ రకమైనటువంటి స్వభావం ఉన్నటువంటి వ్యక్తులకు ఖచ్చితంగా ఉండేటువంటి సమస్య గ్యాస్ట్రిక్ డిస్టర్బెన్స్ అండి. కడుపు కంటిన్యూస్గా బ్లోటింగ్ ఉండడము, తేన్పులు అధికంగా అనిపించడము, మోషన్కి వెళ్ళినప్పుడు ఇబ్బంది లాంటి లక్షణాలు కూడా ఈ యాంగ్జైటీ డిజార్డర్లో ఉంటాయి. సో వీళ్ళకి ఎంతసేపు ఎలా ఉంటుందంటే ఒకే సంబంధించిన ఒకే టాపిక్కి సంబంధించిన అంశంపైనే ఎక్కువ స్ఫురణ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, కడుపు నొప్పి ఉందంటే కడుపు నొప్పికి సంబంధించిన టాపిక్ని చదవడము, దానికి సంబంధించిన వ్యూసే చూడడము, దానికి సంబంధించిన అంశాలనే నెట్లో చూడడము, ఇలా పదే పదే ఫోన్లో చూడడం, పదే పదే దానికి సంబంధించిన అంశాలు చూస్తూ ఒక రకమైనటువంటి అడిక్షన్కి లోనవుతారు. దీనివల్ల ఒక డాక్టర్ని కలవడం, అక్కడ ట్రీట్మెంట్ సరిగ్గా జరగలేదని అపోహ చెందడం, ఇంకో డాక్టర్ని కలవడం, ఆ డాక్టర్ గారు ఇచ్చిన మాత్రలు రెండు రోజులు వాడడం, మళ్ళీ ఇంకో డాక్టర్ని కలవడం, ఇలా కంటిన్యూస్గా డాక్టర్ని షిఫ్ట్ అవుతూ ఉంటారు. ఈ రకమైన మానసిక ఆందోళన గురవుతూ అది దీర్ఘకాలికంగా సఫర్ అవుతే షిజోఫ్రీనియా అనేటువంటి మానసిక సమస్యకు దారితీస్తుందండి. ఈ రకమైన లక్షణం ఉన్నప్పుడు ఏంటంటే కాసేపు హుషారుగా ఉంటారు, కాసేపు డల్గా ఉంటారు, కాసేపు ఆందోళన చెందుతారు, కాసేపు నిద్ర వచ్చినట్టుగా ఉంటారు. ఈ రకంగా ఒక వేరియేషన్ అనేది షిజోఫ్రీనిక్ కండిషన్లో ఎక్కువగా ఏర్పడే ప్రమాదం ఉంటుంది. ఇది సో జనరలైజ్డ్ యాంగ్జైటీ ఎప్పుడైతే తీవ్రంగా మితిమీరినట్టుగా ఉంటే షిజోఫ్రీనిక్, దీన్ని మనం స్ప్లిట్ పర్సనాలిటీ అని కూడా అంటుంటాం. అంటే కాస్త ఆనందంగా ఉండడము, కాసేపు కాగానే మళ్ళీ డల్గా మారిపోవడం, భయంగా ఉండడం, వణుకు పుట్టడం, నీరసంగా అనిపించడం, చెమటలు అధికంగా రావడం, కారణం ఏమీ ఉండదు కానీ చెమటలు అధికంగా రావడం, ఇలాంటి మానసికపరమైన అంశాలకు దారితీస్తుందండి. దీనికి దగ్గరగా ఉండేటువంటి ఇంకో లక్షణము ఓసిడి అంటాము. దీన్నే కంపల్సివ్ డిజార్డర్గా కూడా చెప్పుకోవచ్చు. అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. ఒక వ్యక్తి స్నానానికి వెళ్ళాడు అనుకుందాం. ఒక ఐదు పది నిమిషాల్లో స్నానం చేసి రావాలి. కానీ ఈ సమస్యతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులు అరగంట గంట రెండు గంటలైనా కూడా అదే పని చేస్తూనే ఉంటారు. అంటే చేసిన పనినే పదే పదే చేయడం. ఇప్పుడు రెండు గంటల పాటు స్నానం చేయడం కంటిన్యూస్గా, వాటర్ అయిపోయినా కూడా మళ్ళీ ట్యాంక్లో ఫిలప్ చేయించుకొని వాటర్ వాడడం, ఇలా ఇవన్నీ నా దగ్గర వచ్చిన కేసెస్ మాత్రమే ఇవి. సో అంత క్లియర్గా ఉంది కాబట్టి అనుభవంతో కూడినటువంటి అంశాలే మనం మాట్లాడుతున్నాం ఇక్కడ. సో అలా గంట రెండు గంటల పాటు కూడా చేసిన పనిని ప్రత్యేకించి చేస్తూ చేస్తూనే పోతు పోతూ ఉంటారు. ఇక్కడ వీళ్లకు కూడా అర్థం కాదు, నేను పదే పదే చేస్తున్నాను, నేను అడిక్ట్ అయిపోతున్నాను, నాలో తేడా ఉంది అనే విషయం కూడా గుర్తించలేనటువంటి స్థితికి వెళ్ళిపోయేటువంటి డిజార్డర్ని కంపల్సివ్ డిజార్డర్ అంటారు. ఇంకా కొందరు ఎలా విధంగా ఏ విధంగా మారిపోతుందంటే, నాకు కొన్ని సంకేతాలు వస్తున్నాయి, ఎవరో నాకు చెప్తున్నారు, నన్ను రెండు గంటలు స్నానం చేసుకోమంటున్నారు కాబట్టి నేను చేస్తున్నాను. ఈ రకమైనటువంటి మానసిక స్థితి రోజు రోజుకు డిటీరియేట్ అవుతూ ఉంటుందన్నమాట. ఆ రకంగా మానసిక సమస్యలతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులకు మనం ఎంతమంది డాక్టర్లు తిరిగినా ఏళ్ల తరబడి మందులు వాడుతూ ఉండాలి. ఐదేళ్ళు, పదేళ్ళు, ఇరవై ఏళ్ళు కూడా మందులు వాడుతూ ఉండాలి. ఆ సమస్య అక్కర్లేకుండా హోమియోపతిలో రెగ్యులర్గా మందులు వాడినట్లయితే ఈ సమస్య నుంచి పూర్తి స్థాయిలో మనం బయటపడవచ్చు. అలాగే దానికి సంబంధించినటువంటి డైట్ మేనేజ్మెంట్ కూడా చేసుకుంటే ఈ సమస్య అనేది కాంప్లికేట్ కాకుండా మనం కాపాడుకోవచ్చండి. సో విన్నారు కదా వ్యూవర్స్, మానసిక సమస్యలకు కూడా హోమియోపతిలో చాలా చక్కని మందులు ఉంటాయి. సో ఎవరికి ప్రాబ్లం ఉన్నా కూడా హోమియోలో అప్రోచ్ అవ్వండి. Keep watching Doctor Facts. Thank you.